అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Thyroid ప్రాబ్లంకి ఏం సప్లిమెంట్స్ వాడాలని మళ్ళీ మన వాళ్ళు అడుగుతున్నారండి. దానికోసం మళ్ళీ వీడియో చేయటం జరిగింది. థైరాయిడ్ ప్రాబ్లం అసలు దీని గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన రెండు విషయాలు. థైరాయిడ్ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. హైపర్ థైరాయిడ్, హైపోథైరాయిడ్. హైపో అంటే తక్కువ, హైపర్ అంటే ఎక్కువ. రెండు రకాలుగా ఉంటుందన్నమాట మనకి థైరాయిడ్ ప్రాబ్లం అనేది. అసలు ఫస్ట్ హైపో థైరాయిడ్ గురించి తెలుసుకుందాం. అంటే తక్కువ థైరాయిడ్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, అంటే స్టార్టింగ్లో ఉండి ఇది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు బరువు పెరగటం, అలసట, జుట్టు రాలటం, చలి ఎక్కువగా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కామన్ ప్రాబ్లమ్స్ అన్నమాట ఇలాగా. అదే అదే హైపోథైరాయిడ్ అనుకోండి, అంటే ఎక్కువ థైరాయిడ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటి అంటే బరువు పెరగటం, హృదయ స్పందనలు వేగంగా అనిపించడం, అంటే గుండె దడ అంటాం చూడండి అలాగా, చెమటలు ఎక్కువగా పట్టడం, ఆందోళనగా అనిపించడం, ప్రతిదానికి కూడా ఆందోళన పడిపోవటం జరుగుతూ ఉంటుంది. అంటే స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చెమటలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఇంకా గొంతు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. గొంతు వాపుగా అనిపిస్తూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది అయోడిన్ లోపం వల్ల వస్తుందన్నమాట ఎక్కువ శాతం. మరి థైరాయిడ్కి వాడుకోవాల్సిన ఫస్ట్ సప్లిమెంట్ గానోడర్మా అండి. గానోడర్మా వచ్చేసి సెల్స్ని రిపేర్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. సెల్స్ని చాలా యాక్టివ్ చేస్తుంది అనమాట. ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి ఒక స్కాన్ లాగా పనిచేసి ఆ ప్రాబ్లమ్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ గానోడర్మా వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత వేసుకోవాలి. ఎంఆర్పి వచ్చేసి పదకొండు వందల ఎనభై రూపాయలు, డిపి వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి మన డిస్ట్రిబ్యూటర్కి అవైలబుల్ ఉందన్నమాట. ఇంకా అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఫ్లాక్స్ ఆయిల్ వచ్చేసి తిన్న వెంటనే వేసుకోవాలండి. ఇది రక్తనాళాల్లో ఉన్న కొవ్వుని కట్ చేయటమే కాదు, మనం ఏదైతే తింటున్నామో ఫుడ్ దానిలో ఉన్న ఎక్సెస్ని కూడా కట్ చేయగల ఒక మహాదిట్ట అనమాట. ఈ ఫ్లాక్స్ ఆయిల్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఎంఆర్పి వచ్చేసి ఎనిమిది వందల పదిహేను పది రూపాయలు, డిపి వచ్చేసి ఐదు వందల డెబ్బై రూపాయలకి మనకి డిస్ట్రిబ్యూటర్గా అవైలబుల్ ఉంటుందన్నమాట. డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటున్నారో అంత తక్కువ ప్రైస్కి మనకు అందుతుందన్నమాట. ఇంకా వచ్చేసి వైటల్ కాంప్లెక్స్, గొంతు నరాలను యాక్టివ్ చేయడానికి, టాక్సిన్స్ని బయటికి పంపించడానికి, ఆ నరాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా వాటిని తొలగించడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఎంఆర్పి వచ్చేసి పది వందల తొంభై రూపాయలకి వస్తుంది. అలాగే మన డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిపి ప్రైస్లో ఏడు వందల అరవై ఐదు రూపాయలకి వస్తుందన్నమాట.
ఇంకా వచ్చేసి రెస్పోకేర్, గొంతు థైరాయిడ్ వాళ్ళు ఖచ్చితంగా ఈ రెస్పోకేర్ అనేది వాడుకోవచ్చు. ఈ ఖచ్చితంగా వాడాలి కూడా. ఈ రెస్పోకేర్ వచ్చేసి తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఎంఆర్పి వచ్చేసి ఎనిమిది వందల తొంభై రూపాయలు, డిపి ప్రైస్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకి ఒక డిస్ట్రిబ్యూటర్కి అవైలబుల్ ఉందన్నమాట. వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ డిపి ప్రైస్లో అవైలబుల్గా వస్తుందన్నమాట. ఇంకా వచ్చేసి మెయిన్ వంట నూనె. వంట నూనె వల్లే ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉన్నామండి ఈ రోజుల్లో. ఎంత కల్తీ అనేది ప్రతి అందరికీ తెలిసిన విషయమే. మరి వంట నూనె ద్వారా కూడా బయట థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడ మన దగ్గర ఉన్న light house rice bran oil original ఉంటుంది దీనిలో. ఈ ఒరిజినల్ని వాడుకోవటం వల్ల మన థైరాయిడ్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటాయి. ఇది మనకి డిపి ప్రైస్లో ఐదు వందల నలభై రూపాయలకి టూ లీటర్స్ బాటిల్ అనేది వస్తుంది. అలాగే గొంతు ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఒక మంచి టీ, మన దగ్గర ఉన్న జీటా స్పైస్ టీ ఎనిమిది రకాల వనమూలికలతో మనకు అవైలబుల్ ఉంది. ఇది వాడుకుంటే చాలా మంచిది. లేదా నార్మల్ వాళ్ళైతే నార్మల్ టీ. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ సప్లిమెంట్స్ అన్నీ కూడా మనం థైరాయిడ్కి వాడుకోవటం వల్ల బెస్ట్ రిజల్ట్ తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. బయట అయితే మనం లైఫ్ టైం టాబ్లెట్ వాడుకోవాలి. ఇక్కడ ఒక సిక్స్ మంత్స్ వాడి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన థైరాయిడ్ ప్రాబ్లమ్ని పూర్తిగా క్లియర్గా తగ్గించుకోవచ్చండి క్లారిటీగా. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ థైరాయిడ్ ఉన్నప్పుడు కాల్షియం లోపం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మన ఎముకల్లో ఉన్న కాల్షియంను కూడా ఈ థైరాయిడ్ ఉన్నప్పుడు అది తీసేసుకుంటుందన్నమాట. అప్పుడు ఖచ్చితంగా మనం కాల్షియం అనేది అందించాలండి మన బాడీకి. కాల్షియం సప్లిమెంట్ కూడా యూజ్ చేసుకుంటే వెరీ బెస్ట్ అనమాట. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ గొంతు ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎక్కువగా అలోవెరా ఆమ్లా కూడా యూజ్ చేసుకోవాలండి వీటితో పాటు. ఇవి వాడుకోవటం వల్ల సిక్స్ మంత్స్ కోర్సు ఇది చక్కగా ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా మన ఇంత పెద్ద ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, థైరాయిడ్ ఎక్కువగా అయోడిన్ లోపం వల్ల వస్తుందని. మనం ఎక్కువ సాల్ట్కి ప్రిపరేషన్ ఇస్తూ ఉంటాం. తయారు చేసిన సాల్ట్ అవి వాడమని చెప్తూ ఉంటారు, అయోడైజ్డ్ సాల్ట్. అవి ఖచ్చితంగా వాడకూడదండి. వాటిలో ఎక్కువగా ప్రిజర్వేటివ్స్ కలుస్తాయి కాబట్టి మన హెల్త్ని బాగు చేయటమేమో కానీ ఇంకా హాని చేసే ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. నేనేం చేస్తానంటే నేను వాడేది మాత్రం ఇంట్లో గల్లుప్పు. గల్లుప్పును ఆరబెట్టేసి అది సాల్ట్ లాగా పట్టుకొని అదే యూజ్ చేసుకుంటాను ఇంట్లో. ఇది బెస్ట్ ఆప్షన్ మనందరికీ కూడా. ఖచ్చితంగా మీరు కూడా అలాగే యూజ్ చేసుకోండి, హెల్తీగా ఉండండి. మరి మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైందండి. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావలసిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు.
మరి మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోలన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching.